ఈరోజు పాల్గొన మాస కృష్ణపక్ష అమావాస్య, అంటే కొత్త అమావాస్య సందర్భముగా భూలోకమాత అమ్మవారికి, పోలమ్మ తల్లికి, చిన్న పోలమ్మ తల్లికి ఉపారాలు పెట్టడం జరిగింది. దీన్ని కొత్త అమావాస్య. రేపటి నుంచి ఉగాది పండగ అనగా కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది తెలుగు సంవత్సరాది. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాల్గొన మాసంలో వచ్చే కృష్ణపక్షంలో ఆఖరి రోజైన అమావాస్యని కొత్త అమావాస్య అంటారు. ఇది క్రోధినామ సంవత్సర పాల్గొన మాస కృష్ణపక్ష అమావాస్య. రేపటి నుంచి విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది ఉగాది సందర్భంగా.